ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి నగర పంచాయతీ పొదుల్ రోడ్లో డీఎస్పీ ఆఫీస్ ఎదురు విశాలాంధ్ర సంచార పుస్తకాలయంను దర్శి పొదుల్ రోడ్లో ఉన్న సాయి నర్సింగ్ హోమ్ డాక్టర్స్ కృష్ణారెడ్డి, ఝాన్సీ ఇరువురు రిబ్బన్ కట్ చేసి విశాలాంధ్ర సంచార పుస్తకాలయం వాహనమును ప్రారంభించారు. అనంతరం దర్శి నియోజకవర్గం సిపిఐ నాయకులు డాక్టర్కు శాల్వా కప్పి పుస్తకంను బహుమతిగా అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, విశాలాంధ్ర సంచార పుస్తకాలయం వాహనంలో ప్రపంచవ్యాప్తంగా మేధోశక్తి పెంపొందించేందుకు ఎన్నో రకాల పుస్తకాలు ఉన్నాయని, అన్ని రకాల పుస్తకాలు ఇక్కడ తక్కువ రేట్లకు తీసుకోవచ్చని ఆయన తెలిపారు. మహిళలకు సంబంధించినవి, మేధస్సుకు చెందినవి, విద్యార్థిని విద్యార్థులకు చెందినవి, పసిపిల్లలకు సైతం గ్రంథాలయాలు సంబంధించినవి, ప్రపంచంలో లేని పుస్తకాలు ఈ విశాలాంధ్రలో దొరుకుతాయని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గ సిపిఐ పార్టీ సహాయ కార్యదర్శి కోటంశెట్టి హనుమంతరావు, పట్టణ కార్యదర్శి జూపల్లి కోటేశ్వరరావు, సంఘ సేవకుడు జీవి రత్నం, ఆర్ కరుణానిధి, ప్రకృతి వైద్య నిపుణులు వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మధ్యలో Hearty congrats, many many thanks to those, those are doctors to the aspect. By the Vishal Publishing House and book sale.
ఈ బుక్ నా దగ్గర ఉందండి, నేను కావాల్సింది తీసుకుంటాను.
Okay okay Very happy. సరే, సూపర్, బాగా తీసుకుని ఫోటో పోవాలి.
చాలా బాగుంటుంది. సత్యసాయి. రండి సార్,
వస్తుందమ్మా, ఏం కాదు. మీరు చూడండి, మీరు చూడండి, మనకు ఫార్టీ ఇయర్స్ అనుభవం ఇదంతా.
మనం వెళ్దాం పక్కకు. ఇది బ్యాన్ చేశారు, మళ్ళీ వచ్చేస్తుందండి.
ఆ, వచ్చేసింది. ఆగదు, హ్యూమన్ హ్యూమన్ బీయింగ్ కాబట్టి ఆగదు నాన్న.
ఆహా, కాదు కాదు, ఇది బ్యాన్ చేశారు.
Hearty congrats. My doctors, those are very lucky lucky job.